ఒక్కోసారి ఫెయిల్యూర్ కూడా మంచి చేస్తుంది. Bachi సినిమా ఫెయిల్యూర్ Puri Jagannadh ని బెంగళూరు దాకా తీసుకెళ్లింది. కన్నడ సూపర్ స్టార్ రాజ్ కుమార్ ఫ్యామిలీతో క్లోజ్ అయ్యేలా చేసింది. అదెలా అంటే, Bachi ఇక్కడ అట్టర్ ఫ్లాప్, కానీ కర్ణాటకలో బాగా ఆడింది. కన్నడ రాజ్ కుమార్ ఫ్యామిలీలో ఎవరో ఈ సినిమా చూసి డైరెక్టర్ బాగా తీశాడని ఇంట్లో వాళ్ళందరికీ చెప్పాడు. ఇంకేముంది, పూరికి పిలుపొచ్చింది. కన్నడ రాజ్ కుమార్ పెద్దబ్బాయి శివరాజ్ కుమార్ తో యువరాజా ప్రాజెక్ట్ సెట్ అయింది. అదే టైంలో Ravi Teja తో తెలుగులో ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం చేస్తున్నారు పూరి. ఇక్కడో కాలు అక్కడో కాలు, రెండు పడవల మీద కాళ్లేసినా ప్రయాణం మాత్రం సాఫీగానే సాగింది. అక్కడ యువరాజా హ్యాపీ, ఇక్కడ ఇట్లు Shravani Subrahmanyam hit. Puri behaviour, speed, talent Kannada Raj Kumar కు విపరీతంగా నచ్చేశాయి. తను మామూలు దర్శకుడు కాదని ఆయనకు అర్థమైపోయింది. 50 years industry కదా ఆయన. 2 ఏళ్లు ఎదురుచూపులకు ఇతనే ఫుల్ స్టాప్ పెట్టగలడని కన్నడ రాజ్ కుమార్ కు అర్థమైపోయింది. తన మూడో కొడుకు Puneeth Rajkumar, అతన్ని హీరోగా లాంచ్ చేయాలి. 2 ఏళ్ల నుంచి వినని కథ లేదు, పిలువని డైరెక్టరు లేడు, వాళ్ళకేదీ ఎక్కడం లేదు. ఆ టైంలో పూరి వాళ్లకు విపరీతంగా నచ్చేశాడు. పునీత్ ని లాంచ్ చేసే ప్రపోజల్ పెట్టారు. పూరి మంచి స్వింగ్ లో ఉన్నారు. అప్పటికే ఓ బౌండ్ స్క్రిప్ట్ సిద్ధంగా ఉంది. కమిషనర్ కూతురుతో కానిస్టేబుల్ కొడుకు ప్రేమాయణం, class mass love story. Hero క్యారెక్టరైజేషనే ఈ స్క్రిప్ట్ కి గుండెకాయ. విజయవాడలో శ్రీను అనే ఫ్రెండ్ ఉండేవాడు. అతనేం మాట్లాడినా తన పేరు చెప్పుకుని మాట్లాడుతుంటాడు. ఆ రోజు అతని బర్త్డే అనుకోండి, ఈ రోజు శ్రీనుగాడి బర్త్డే మీకు తెలుసా అని అడిగేవాడు. దాన్ని బేస్ చేసుకుని పూరి ఈ క్యారెక్టర్ డిజైన్ చేశాడు. కథ చెప్పడానికి పూరి బెంగళూరు వెళ్ళాడు. రాజ్ కుమార్ ఇంట్లో పూరికి రాయల్ ట్రీట్మెంట్. ఓ గదిలో కూర్చోబెట్టారు తనని. అక్కడ ఫుల్ క్రౌడ్. ఏదైనా ఫంక్షన్ జరుగుతుందేమో అనుకున్నారు పూరి. కాసేపటికి కన్నడ రాజ్ కుమార్ వచ్చి కూర్చున్నారు. పార్వతమ్మ, శివరాజ్ కుమార్, పునీత్ అంతా అక్కడే ఉన్నారు. రాజ్ కుమార్ చెయ్యి పైకెత్తగానే రూమ్ లో పిన్ డ్రాప్ సైలెన్స్. ఓకే, కథ చెప్పండి అన్నారు రాజ్ కుమార్. పూరి కంగారుగా, వీళ్ళందరూ ఎవరు సార్ అని అడిగారు. వీళ్ళంతా నా ఫ్యామిలీ మెంబర్స్, కొడుకులు, కూతుళ్ళు, అల్లుళ్ళు, మనమళ్ళు, మనమరాళ్ళు, పనివాళ్లు అందరూ ఉన్నారు. మా పునీత్ ని లాంచ్ చేసే ప్రాజెక్ట్ మా ఫ్యామిలీకి ప్రిస్టేజ్ ఇష్యూ, అందుకే వీళ్ళందరి అభిప్రాయం కావాలి అని చెప్పారాయన. పూరికి టెన్షన్ స్టార్ట్ అయింది. ప్రపంచ సినీ చరిత్రలోనే ఇంత పెద్ద స్టోరీ సిట్టింగ్ ఎప్పుడూ జరిగి ఉండదనిపించింది. ఒక వ్యక్తికి కాదు, ఒక పెద్ద ఆడిటోరియంకి కథ చెప్పి ఒప్పించాలి. ఇదొక వింతైన విచిత్రమైన అనుభవం. ఏదైతే అది అయ్యిందిలే అనుకుని కథ చెప్పడం స్టార్ట్ చేశారు. 2 గంటలు పిన్ డ్రాప్ సైలెన్స్. కథ పూర్తయింది. ఎవరూ మాట్లాడడం లేదు. ఒకళ్ళకొకళ్ళు సైగలు మాత్రం చేసుకుంటున్నారు. కాసేపటికి రాజ్ కుమార్ లేచి పూరిని హగ్ చేసుకుని, వెరీ గుడ్, చాలా బాగుంది, మా పునీత్ ని మీరే హీరోగా లాంచ్ చేయాలి అన్నారు. అప్పుడు పూరి రిలాక్స్ అయ్యారు. దీన్ని Ravi Teja తో తెలుగులో చేద్దామని పూరి అప్పటికే ప్రిపేర్ అయ్యాడు. కానీ పునీత్ కోసం ముందే చేయాల్సి వచ్చింది. Ravi Teja కూడా వెయిట్ చేస్తానన్నారు. ఏం పర్లేదు, ఇంకో ఏడాదైనా నీ కోసం చూస్తా అని చెప్పాడు చాలా కాన్ఫిడెంట్ గా. పునీత్ హీరోగా Appu స్టార్ట్ అయింది.
ఎంత స్పీడ్ గా తీస్తున్నారంటే అంత స్పీడ్ గా తీస్తున్నారు. ఇంకో పక్క తెలుగులో చేయడానికి కూడా ఏర్పాట్లు షురు. ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం హిట్ కావడంతో ప్రొడ్యూసర్లు చాలా మంది వస్తున్నారు. కానీ పూరికి మాత్రం సొంతగా చేసుకోవాలనుంది. వైష్ణో అకాడమీ పేరుతో బ్యానర్ స్టార్ట్ చేశారు. పూరి వైష్ణోదేవి టెంపుల్ కి వెళ్ళినప్పుడు అక్కడ పూజారి ఇక్కడ ఏం కోరుకుంటే అది జరుగుతుందని చెప్పారు. పూరి అలాంటివి నమ్మడు. పూజారితో అదే చెప్పాడు. పూజారి చాలాసేపు ఎక్స్ప్లెయిన్ చేశారు. నేను ప్రొడ్యూసర్ కావాలనుకోవడం లేదు, ప్రొడ్యూసర్ అయితే మాత్రం వైష్ణో పేరుతో చేస్తాను అని చెప్పారు పూరి. అప్పటికి తాను నిర్మాత అవుతాననే ఆలోచన 1% కూడా లేదు. కానీ పరిస్థితులు అలా డ్రైవ్ చేసి పూరిని ప్రొడ్యూసర్ని చేశాయి. బయటి ప్రొడ్యూసర్లు తనతో చేయాలనుకుంటే ఇందులో షేర్ ఇస్తాడంతే. పొలిటీషియన్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ఈ ప్రాజెక్ట్లో పార్ట్నర్. కానీ ఆయన పేరుండదు. సిహెచ్ పద్మావతి అని ఆయన శ్రీమతి పేరుంటుంది. ఆయన తరపున ప్రొడక్షన్ అంతా ఎంఎల్ కుమార్ చౌదరి చూసుకున్నారు. ఇది కమిట్మెంట్. కన్నడలో Appu సూపర్ హిట్. పునీత్ హీరోగా ఫస్ట్ సినిమాతోనే డిస్టింక్షన్. కన్నడ రాజ్ కుమార్ ఖుష్ అయిపోయారు. నువ్వు నాకు నాలుగో కొడుకువయ్యా, నా కొడుకులెవరూ నాకింత డబ్బివ్వలేదు, I'm proud of you అని పూరిని మెచ్చుకున్నారు. 100 డేస్ ఫంక్షన్ కి బెంగళూరులో చాలా గ్రాండ్ గా చేశారు. Super star Rajinikanth first time పాల్గొన్న Kannada cinema 100 days function ఇది. సినిమా చూసి పూరికి హ్యాట్స్ ఆఫ్ చెప్పారు రజనీకాంత్. Ravi Teja తో Idiot సినిమా అనౌన్స్ చేశారు పూరి. తిట్టుని టైటిల్ గా పెట్టడమేంటని నెగిటివ్ కామెంట్లు. ఆడియన్స్ లో స్పెషల్ అటెన్షన్ కావాలంటే ఇలాంటి టైటిల్ కావాలి, కథకు ఇదే యాప్ట్. పూరి ఇంతకు మించి ఆన్సర్ చేయలేదు. ఈ టైటిల్ క్యాప్షన్ ఓ శ్రీనుగాడి ప్రేమ కథ. Ravi Teja కు చంటిగాడు పేరంటే ఇష్టం. సింధూరంలో అతని పేరు అదే. Ravi Teja కోరిక మేరకు హీరో పేరును చంటిగాడుగా చేసేశారు. Appu లో చేసిన రక్షితనే తెలుగు వర్షన్ కు తీసుకున్నారు. రక్షిత వాళ్ల నాన్నగారు గౌరీశంకర్ ఫేమస్ సినిమాటోగ్రాఫర్. రక్షిత తల్లి మమతారావు కన్నడలో హీరోయిన్. ప్రకాష్ రాజ్, కోటా శ్రీనివాసరావు, కైకాల సత్యనారాయణ తదితరులకు ఇంపాక్ట్ రోల్స్. చక్రికి మ్యూజిక్ డైరెక్టర్ గా మళ్లీ ఛాన్స్. శ్యామ్ కే నాయుడుకి పూరి ఆస్థానంలో ఛాయాగ్రాహకునిగా చోటు. 2002 మార్చి 24న షూటింగ్ మొదలుపెట్టారు. హైదరాబాద్ దాటి వెళ్లకుండా షూటింగ్ చేసేశారు. ఇందులో కీలకమైన 3 ఫైట్స్ ఉన్నాయి. Ravi Teja టాస్క్ ఫోర్స్ పోలీసులను కొట్టే ఫైట్, హెడ్ ఫైట్, మరో ఫైట్. ఈ మూడింటిని సారథి స్టూడియోలోనే తీసేశారు. ఫైట్ లో కాన్సెప్ట్ ఉంటే ఆడియన్స్ కు లొకేషన్స్ తో పనేముంటుంది? 2 పాటల కోసం మాత్రం బ్యాంకాక్ వెళ్లారు. పూరికి బ్యాంకాక్ తో అటాచ్మెంట్ ఏర్పడడానికి బీజం ఇక్కడే పడింది. 2002లో చిరంజీవి పుట్టినరోజు నాడు Idiot రిలీజ్ అయింది. Super duper hit talk. Ravi Teja characterization అందరికీ పిచ్చ పిచ్చగా నచ్చేసింది. మనసులో ఏదనుకుంటే అది చేసేయడం, ఎవరో ఏదో అనుకుంటారని సంకోచపడకుండా ఉండటం, హీరో పాత్ర చిత్రణ చాలా కొత్తగా అనిపించింది. హీరో అంటే స్ట్రాంగ్ మెంటాలిటీ ఉండాలని, స్ట్రెయిట్ ఫార్వర్డ్ గా బిహేవ్ చేయాలని, వే ఆఫ్ థింకింగ్ డిఫరెంట్ గా ఉండాలని, చాదస్తం చేతకానితనం ఉండకూడదని పూరి తనదైన శైలిలో హీరోయిజానికి కొత్త డెఫినేషన్ సెట్ చేసి పెట్టారు. దీనికి Ravi Teja బాడీ లాంగ్వేజ్ బ్రహ్మాండంగా సెట్ అయింది. ఆ పాత్రకు Ravi Teja మినహా వేరే ఆప్షన్ లేదన్నంతగా ఇన్వాల్వ్ అయి చేశారు. కెరియర్లో పెద్ద బ్రేక్ కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న Ravi Teja కు గొప్ప యాక్సలేటర్ లాగా Idiot పనికొచ్చింది. అటు పూరి ఇటు Ravi Teja ఇన్నేళ్ల పాటు బిజీ బిజీగా ఉన్నారంటే ఇదంతా Idiot పుణ్యమే. పెట్టుబడి 2.20 కోట్లు, రాబడి 20 కోట్లు, అంటే రూపాయికి 10 రూపాయల లాభం. 45 ప్రింట్లతో రిలీజ్ అయిన సినిమా 100 ప్రింట్లకు చేరుకుంది. 36 కేంద్రాల్లో 100 డేస్ ఆడింది. కమిషనర్లు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. చంటిగాడు లోకల్, కమిషనర్ కూతుళ్లకు మొగుళ్ళు రారా, రోజు ఈ టైంకి ఇక్కడికొచ్చి సైట్ కొడతానని తెలుసు కదా, వచ్చి నిలబడాలని తెలీదా లాంటి డైలాగ్స్ విజిల్స్ వేయించాయి. చూపులతో గుచ్చి గుచ్చి చంపకే లాంటి పాటలు కూడా మార్మోగాయి. Idiot క్యారెక్టరైజేషన్ ఓ ట్రెండ్ సెట్ చేసింది. ఇదే తరహాలో చాలా మంది స్క్రిప్ట్లు చేసేసుకున్నారు. ఇప్పటికీ బోర్ కొట్టని కాన్సెప్ట్ ఇది. హిందీలో దీన్ని వివేక్ ఒబెరాయ్ రీమేక్ చేయాలని సీనియర్ నిర్మాత అట్లూరి పూర్ణచంద్రరావు ట్రై చేశారు, కుదరలేదు. తమిళంలో హీరో సింబు ధమ్ పేరుతో రీమేక్ చేశారు. అందులోనూ రక్షితే కథానాయిక. 2008లో బెంగాలీలో ప్రియా అమర్ ప్రియా పేరుతో రూపొందింది. ఫెయిల్యూర్లు వస్తుంటాయి, పోతుంటాయి. పూరి మాత్రం కాన్ఫిడెంట్. కాన్ఫిడెన్స్ ఉన్నవాడి దగ్గరే సక్సెస్ కాపురం ఉంటుంది. ఆ కాన్ఫిడెన్సే Idiot ని సృష్టించింది.